నమస్తే, welcome to SK9 NEWS.
రాష్ట్రంలోని ఉభయగోదావరి జిల్లాల్లో కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్, పోలీసు, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖ అధికారులతో గురువారం పుట్టపర్తిలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఎన్ సుభదాస్ హిందూపురంలో డివిజన్ పరిధిలోని ఏడీలు, వైద్యులు, సిబ్బందితో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. జిల్లాలో బర్డ్ ఫ్లూ నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై ఈ సమావేశంలో చర్చించారు. అనంతరం తనను కలిసిన విలేకరులతో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి సుభదాస్, డిప్యూటీ డైరెక్టర్ పెంచలయ్య మాట్లాడారు. శ్రీ సత్యసాయి జిల్లాలోకి బర్డ్ ఫ్లూ సోకిన కోళ్లు రాకుండా కర్ణాటక సరిహద్దులో 6 చెక్పోస్టులు ఏర్పాటు చేశామన్నారు. పోలీసు, పశుసంవర్ధక శాఖ అధికారులతో చెక్పోస్టులలో నిరంతరం తనిఖీలు చేపడుతున్నామన్నారు. కర్ణాటక నుంచి కోళ్లు కానీ, కోడి పిల్లల కానీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందన్నారు. అయితే కర్ణాటకలో ఇప్పటిదాకా బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిన దాఖలాలు లేవన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా 78 బాయిలర్ కోళ్ల ఫారాలు, ఒక లేయర్ కోళ్ల ఫారం ఉందని ఓ ప్రశ్నకు సమాధానంగా శుభదాస్ పేర్కొన్నారు. ఇప్పటికే తమ ఏడీలు, వైద్యులు, సిబ్బంది అన్ని కోళ్ల ఫారాలను, చికెన్ సెంటర్లను సందర్శించి వాటి నిర్వాహకులకు తగిన జాగ్రత్తలు సూచించడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో ఏడీలు doctor Somanath, doctor Amar, doctor Srinivasulu, doctor Mohan రావుతో పాటు పశు వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన జిల్లాలో 6 చెక్ పోస్టులు ఏర్పాటు చేసినారు. కర్ణాటక నుంచి ఎక్కడ కోళ్ళు వచ్చింది అన్నట్టు పట్టుకుని మా డాక్టర్కి ఇంటిమేషన్ ఇస్తే దాన్ని వెరిఫై చేసి whether they are certified or not అని, అక్కడ డాక్టర్ సీల్ చేసిన లేదా, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా, ప్రాబ్లం చదివేస్తున్నారా అని అన్నీ చూసుకొని చెక్ పోస్టులు 6 ఏర్పాటు చేసినాము. అక్కడ స్టాఫ్ కూడా మా డీడీ గారు చెక్ పోస్టులో స్టాఫ్ కూడా ఏర్పాటు చేసినారు. ప్లస్ అక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పోలీసు ప్రొటెక్షన్ తీసుకుంటాం. కొడికొండ, ఈ చిన్న తుమ్ముకుంట ఆల్రెడీ చెక్ పోస్ట్ ఉంది, పోలీస్ చెక్ పోస్ట్ ఇక్కడ. కాబట్టి అన్ని చోట్ల మేము ఏర్పాటు చేసినాము. వృత్తం మండలం నుంచి మరుగుపల్లి పావగడ దగ్గర, ఈ మడస ఏరియా దగ్గర, అది ఉక్కరం రంగాపురం, మోద, అంటే ఎక్కడెక్కడైతే మనకు పావగడ నుంచి రూట్లు ఉన్నాయో అన్ని చోట్ల మేము స్టాఫ్ని ఏర్పాటు చేసినాము చెక్ పోస్ట్ మాదిరిగా. తర్వాత ప్రతి డివిజన్, 3 డివిజన్లు ఉన్నాయి మాకు. డివిజన్ హెడ్ క్వార్టర్స్లో డీడీ గారు ప్లస్ అక్కడ ఉండే స్టాఫ్కి ఒక మానిటరింగ్ సెల్ లెక్కన ఏర్పాటు చేసినాము. ఏదన్నా కూడా మానిటరింగ్ సెల్కి డీడీ గారు చెప్తే ఆయన మాకు చెప్తారు, కలెక్టర్ గారు చెప్తారు. కలెక్టర్ గారు కూడా ఈరోజు మీటింగ్ చేసినారు. ఈ బర్డ్ ఫ్లూ గురించి మీటింగ్ చెప్పినాడు. అక్కడికి అటెండ్ అయ్యి వచ్చినాను. సార్ ఏమన్నారంటే, మన జిల్లాలో ఏమన్నా అంటే ఏం లేదు సార్ అన్నారు. మన జిల్లాలో కోళ్ళ ఫారాలు పర్టికులర్ చదివినారు. మొత్తం 78 బ్రాయిలర్ ఫారాలు ఉన్నాయి, 32 మండలాలు కలిసి. ఒకే ఒక లేయర్ ఫారం ఉంది.
కాబట్టి ఈ 78లో ఆ లేయర్ వన్ ఎక్కడ మనకేం ప్రాబ్లం రాలేదు.
అవును.
మేము దాని గురించి ప్రతినిత్యం హుషారుగా ఉన్నారు మా స్టాఫ్.
అవును.
ఎక్కడ ప్రాబ్లం లేదు, ప్రాబ్లం రానికుండా చేసుకుంటున్నాం.
అవును. సార్, ఇప్పుడు మనకి బార్డర్లో కర్ణాటకలో ఏమన్నా ఉందా సార్ బర్డ్ ఫ్లూ ఏమన్నా?
ఎక్కడ లేదు కర్ణాటక ఏరియాలో కూడా మాకు తెలిసి. అందుకే మేము కర్ణాటక బార్డర్లు ఎక్కడైతే మనకు వ్యాన్లు వస్తాయో ఆ రూట్లో మేము స్టాఫ్ని ఏర్పాటు చేసినాం.
అవును. అవును. అవును.
వాళ్ళని స్టాప్ చేయాలి.
అవును.
స్టాప్ చేసి మా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా డాక్టర్కి వెరిఫై చేసి మన డిసీజ్ ఉందా లేదా చూసి అలో చేస్తాం.
అవును. అవును. అవును.
గుడ్లు మటుకు అలో చేయొచ్చు.
అవును. గుడ్లు.
చిన్న ఇక్కడి నుంచి పోయేటి గుడ్లు కానీ మాంసం కానీ అలో చేయొచ్చు.
అవును.
అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చేటి ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారు మనం భయపడి అని దాన్ని వెరిఫై చేస్తున్నాము.
అవును. అవును. అవును.
కానీ డిసీజ్ మటుకు ఎక్కడ లేదు, లేదు, 100% లేదు.
లేదు. అవును. అవును.
మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా నిన్న పెట్టినారు, మెసేజ్ పెట్టినారు. మన అచ్చెన్నాయుడు సార్ మినిస్టర్ గారు కూడా మెసేజ్ పెట్టినారు. మా డైరెక్టర్ కూడా ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ఉన్నారు.
అవును. అవును.
ఎక్కడ లేదు. మా డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, కోళ్ళు కానీ మాంసం కానీ తినొచ్చు, బాగా ఉడికించి చెప్పండి, అపోహలన్నీ పోగొట్టండి అని చెప్పమన్నారు.
అవును. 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 అవును.
గుడ్లు కోళ్ళు మటుకు మన జిల్లా నుంచి పోవచ్చు బయటికి, అక్కడి నుంచి వచ్చేటి మటుకు గుడ్లు అలా చేయొచ్చు.
అవును. అవును.
ఎందుకంటే గుడ్లు బాయిల్ చేస్తుంటారు.
అవును.
కోళ్ళు అట్టంటే ఏమైనా జబ్బు తీసుకొస్తున్నారో అని డౌట్, అందుకోసం మేము వెరిఫై చేసి అలో చేస్తాం.
అదే అదే. అవును.
తర్వాత ఈ కోళ్ళు అమ్మేటోళ్ళు గుడ్లు అమ్మేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకందరికీ కూడా మా స్టాఫ్ ద్వారా ఇంటిమేషన్ ఇస్తున్నాం, జాగ్రత్తగా జాగ్రత్తని పాటించండి.
అవును. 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 అవును.
వాళ్ళు కోళ్ళు తెస్తారు సపోజు, తెచ్చిన తర్వాత ఏమైనా చనిపోయిన వాళ్ళకి ఎక్కువ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టు ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం.
అదే అదే. అవును. అవును సార్. ఇప్పుడు చిక్స్ వస్తాయి కదా సార్, చిన్నపిల్లలు, అవి కూడా వెరిఫై చేసి తీసుకో.
ఏదైనా సరే మేము అలో చేసేటప్పుడు అవి ఆ ఏరియాలో ఏమైనా జబ్బులు ఉన్నాయా లేదా వెరిఫై చేసిన తర్వాత మన వ్యాన్ ఈ పక్కకు వస్తుంది మన జిల్లాకి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును. అంటే అప్పుడు అక్కడికక్కడే వెరిఫై చేసే అవకాశం ఉంటుంది.
అక్కడ వాళ్ళు కర్ణాటక కదా, అక్కడ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి.
అవును.
అది కూడా చెప్తాను నేను.
అదే సార్.
వ్యాన్ వాళ్ళు ఎవరైనా తెచ్చేటోళ్ళకి అక్కడ డాక్టర్లకి మా ఏరియాలో జబ్బు లేదని సర్టిఫికేట్ తీసుకుని వస్తే మా స్టాఫ్ అలో చేస్తారు.
అవును. అవును. అలా చేస్తారు. అది సర్టిఫికేట్ లేదంటే అట్లా వెనక్కి పంపడం.
అంతే కదా, ఒకవేళ ఉండొచ్చు జబ్బు, ఇక్కడ డాక్టర్ చూసి బాగుందంటేనే అది కూడా అలో చేస్తాం.
అదే. అవును.
కానీ సర్టిఫికేట్ ఉంటే మాకు 100% బెస్ట్ అని నేను మా స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన.
అవును. అవును. అవును.
అక్కడ లోపల ఒక డాక్టర్ ఉంటాడు కదా, సపోజ్ కూడా బాగేపల్లి అనుకో, బాగేపల్లిలో వెటనరీ వాళ్ళు ఉంటారు.
అవును. అవును. అవును.
వాళ్ళు కోళ్ళు పంపించేటప్పుడు బాగేపల్లిలో తెచ్చుకుంటారు డాక్టర్ దగ్గర. ఆ సర్టిఫికేట్ మాకు చూపించి మేము అలా చేస్తాం.
అవును. అవును.
ఇక్కడి నుంచి పోయేట్టు మేము అబ్జెక్షన్ పెట్టాం, మన దగ్గర లేదు కాబట్టి జబ్బు.
అవును. అవును.
కాబట్టి ప్రజలు అపోహను పోగొట్టి మన జిల్లాలో ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు, కోళ్ళు మాంసం కానీ గుడ్లు కానీ తినొచ్చు, బాగా బాయిల్ బాగా ఉడికించి.
అవును. అవును. అవునవును.
అది
అవును.
పొరపాటు పైన కూడా వాళ్ళు ఇలాంటి అలో చేయకూడదు. చేసి ఉన్నారనుకో మేము యాక్షన్ తీసుకుంటాం.
అదే అదే. మలాయ్ చికెన్ అని అంటారు సార్.
లేదు,
ఇంతకుముందు చాలా సార్లు పట్టుబడింది సార్.
అటంటే మేము అలో చేయం. మా డాక్టర్స్ కూడా దానికి వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు.
వ్యాన్స్లో కానీ.
ఎక్కడైనా అటు దొరికితే మటుకు సీరియస్ యాక్షన్ ఉంటుంది.
అదే.
కలెక్టర్ గారు కూడా మార్నింగ్ నాకు చెప్పి పంపించినారు. చికెన్ సెంటర్ అన్నింటి కూడా మేము చెప్పడం జరుగుతుంది. మా డైరెక్టర్ గారు కూడా మార్నింగ్ ఈ చికెన్ సెంటర్లు, కోళ్ళు అమ్మేటోళ్ళు, గుడ్లు అమ్మేటోళ్ళు, వాళ్ళు కోళ్ళు ఓడి దగ్గరికి తీసుకొచ్చి అమ్ముతారంట ఎవరు వాళ్ళు కూడా అందరిని కనుక్కొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇమ్మన్నారు.
అవునండి. అవును.
ఆ పనిలో ఉన్నాము.
ఓకే.
మా వెటనరీ డిపార్ట్మెంట్ తరఫున అన్ని చర్యలు తీసుకుంటున్నాం. మా స్టాఫ్ అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు మా వాళ్ళు.
అవును సార్. అవును.
అందుకే మన జిల్లాలో చాలా వ్యాక్సినేషన్స్ కానీ ఏదైనా కానీ కరెక్ట్గా చేస్తున్నారు మా వాళ్ళు.
అదే అదే అదే.